Breaking news, breaking news, breaking news. ssc కి prepare అవుతున్నటువంటి అభ్యర్థులకి శుభవార్త అండి. మీరు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి సో ఎంటీఎస్ నోటిఫికేషన్ అనేటువంటిది కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఆ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీరు ఒకసారి ఇక్కడ గమనించగలరు. మరి ఈ నోటిఫికేషన్లో పోస్టుల సంఖ్య ఎంత ఉంది, సిలబస్ ఏంటి, మనకి ప్యాటర్న్ ఎలా ఉంది అనేటువంటి దాని గురించి ఇన్ డీటెయిల్గా తెలుసుకుందాం. ఇందులో ఫస్ట్ టేబుల్ కానీ గమనించినట్లయితే మనకి ఇక్కడ multi tasking non technical staff, next ఇక్కడ హౌల్దార్. సో ఇది మనకి ఎగ్జామినేషన్కి సంబంధించి సో నోటిఫికేషన్ ఇవ్వడం జరిగిందండి. సో ఒక్కసారి ఆ నోటిఫికేషన్ మీరు ఇక్కడ క్లియర్ కట్గా అబ్జర్వ్ చేయగలరు. సో ఇక్కడ నుండి date of submission for online applications, మీరు అప్లికేషన్స్ సబ్మిట్ చేయాలి అంటే మనకి 26వ తారీఖు నుంచి, జూన్ 26వ తారీఖు నుంచి మనకి సో జూలై 24వ తారీఖు వరకు మనకి డేట్ ఇవ్వడం జరిగిందండి. ఓకేనా? ఈ నెల 26వ తారీఖు నుంచి మనకి నెక్స్ట్ నెల 24వ తారీఖు వరకు కూడా మీరు అప్లికేషన్స్ అప్లై చేసుకోవచ్చు. Last date and time for receipt of online application, online అప్లికేషన్కి last date వచ్చేసరికి జూలై 24. మరి అలానే మనకి ఇక్కడ పేమెంట్కి సంబంధించి, online పేమెంట్కి సంబంధించి 25వ తారీఖు వరకు కూడా మనకి ఇక్కడ టైం ఇవ్వడం జరిగింది. అలానే ఇక్కడ మనకి అప్లికేషన్కి సంబంధించినటువంటి కరెక్షన్స్ ఏవైతే ఉన్నాయో సో ఇవి మనకి ఇక్కడ వచ్చేసరికి 29 నుంచి 31వ తారీఖు వరకు సో 3 రోజులు మీకు సమయం ఇవ్వడం జరిగింది. అలానే schedule of computer based examination, so ఈ ఎగ్జామ్ అనేది మనకి ఇక్కడ సెప్టెంబర్ 20 నుంచి అక్టోబర్ 24వ తారీఖు వరకు జరుగుతుంది అని చెప్పేసి ఇచ్చారండి. మరి దీనికి సంబంధించి మనకి సో ఇన్ డీటెయిల్గా మనం తెలుసుకుందాం. ఒక్కసారి మీరు ఇక్కడ వేకెన్సీస్ గమనించాలండి. మరి ఇందులో మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి అంటే ఇందులో మనకి వేకెన్సీస్ అనేటువంటివి కానీ చూసినట్లయితే మనకి సో ఇక్కడ చూడాలి ఒకసారి 1075 పోస్టులు అనేటువంటివి సో ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఒక్కసారి టేబుల్ కానీ గమనించినట్లయితే మనకి ఏజ్ లిమిట్ గురించి కూడా ఇచ్చారండి ఇందులో మనకి. సో ఆ ఏజ్ లిమిట్ అనేటువంటిది కానీ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే ఒకసారి ఇక్కడ క్లియర్ కట్గా ఉంది చూడండి ఒకసారి. సో ఈ టేబుల్ కూడా మనం ఒకసారి గమనించాలి, ఇది కూడా మనకి ఇంపార్టెంటే. సో ఏజ్ అనేటువంటిది కూడా మనకి ఇక్కడ ఇంపార్టెంటే కాబట్టి సో ఒక్కసారి ఆ ఏజ్ లిమిట్ని అబ్జర్వ్ చేయండి. మనకి 18 to 25 years. So అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ ఉండి మళ్ళీ ఇక్కడ వచ్చేసరికి ఏమన్నాడంటే 18 to 27 years. So ఇది ఎంటీఎస్కి సంబంధించినటువంటిది. అలానే ఇక్కడ సిబిఐసి అండ్ సిబిఎన్ డిపార్ట్మెంట్లు అంటే హౌలదార్కి సంబంధించి అయితే మాత్రం మనకి 18 to 27 years కూడా ఇవ్వడం జరిగింది. అలానే మనకి ఇక్కడ రిజర్వేషన్స్ అనేవి కూడా వర్తిస్తున్నాయి. ఎస్సీ అండ్ ఎస్టీకి వచ్చేసరికి 5 ఇయర్స్, ఓబీసీకి వచ్చేసరికి మనకి ఇక్కడ 3 ఇయర్స్, నెక్స్ట్ వచ్చేసరికి అన్రిజర్వ్డ్ సో ఇక్కడ ఫిజికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్కి సంబంధించి మనకి ఇక్కడ 10 ఇయర్స్ ఇవ్వడం జరిగింది. అలానే ఓబీసీకి సంబంధించి మనకి 13 ఇయర్స్, ఎస్సీ అండ్ ఎస్టీకి సంబంధించి మనకి ఇక్కడ సో 15 ఇయర్స్. సో మనకి రిజర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ మనకి వర్తిస్తాయని చెప్పేసి కూడా అన్నారండి. Okay, next one. So ఒకసారి మీరు ఇక్కడ గమనించాలి, మనకి క్వాలిఫికేషన్కి సంబంధించి కూడా ఇచ్చారు.
Essential qualification of essential educational qualification గమనించినట్లయితే the candidate must have passed matriculation examination, అంటే 10th class pass అయి ఉన్నట్లయితే సరిపోతుంది అని చెప్పేసి అన్నాడు. And or equivalent from a recognised board as before on the cut off. So ఇక్కడ మనకి ఏమన్నాడండి, August 1, 2025. So మనకి ఇక్కడ క్వాలిఫికేషన్ అనేది మనకి 10th class అని చెప్పేసి ఇచ్చారండి. సో ఇక్కడ ఉండి మెట్రికులేషన్ ఎగ్జామ్ అని చెప్పేసి ఇచ్చారు కాబట్టి సో 10th class qualification కూడా ఇవ్వడం జరిగింది. సో ఏమి ఇచ్చారనేది ఒకసారి మీరు ఇక్కడ చూడాలి. స్కీమ్ ఆఫ్ the examination అనేది మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇందులో ఏమన్నాడండి, for the post of MTS the exam will consist of a computer based aptitude test and for the Havildar the exam will consist of CB and physical efficiency test, PET and PST అని చెప్పేసి అన్నాడు. అంటే మీకు ఎంటీఎస్కి ఎగ్జామ్ అయితే మాత్రం మనకి గ్యారంటీగా ఏమవుతుందండి, ఎంటీఎస్కి సంబంధించి మాత్రం మనకి జస్ట్ మనకి ఇక్కడ సిబిఈ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. కానీ హౌలదారికి అలా కాదు. హౌలదారికి వచ్చేసరికి ఏమవుతుందంటే సిబిఈ ఎగ్జామ్ ఉంటుంది, పీఈటీ ఉంటుంది, పిఎస్టీ ఉంటుంది, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, అలానే ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ కూడా ఉంటుంది. మరి ఇక్కడ ఉండి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అనేది కానీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే సో దీని గురించి మనకి ఇన్ డీటెయిల్డ్గా ఇచ్చాడు. మరి ఆ డీటెయిల్డ్గా మనం ఇక్కడ అబ్జర్వ్ చేద్దాం. సో ఒక్కసారి ఈ టేబుల్ గమనించాలి. మరి ఈ టేబుల్ని కానీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే సో ఇక్కడ ఉండి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అనేది మనకి సెక్షన్ 1 అండ్ సెక్షన్ 2 అని చెప్పి 2 సెక్షన్గా డివైడ్ చేశాడు. ఇందులో చూడండి, ఫస్ట్ 20 క్వశ్చన్స్ 60 మార్క్స్, ఇక్కడ కూడా 20 క్వశ్చన్స్ 60 మార్క్స్. అంటే ఇదేంటి, numerical ability and mathematical ability, అలానే reasoning ability and problem solving. అంటే ఇక్కడ మనకి న్యూమరికల్ ఎబిలిటీ అంటే అర్థమెటిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో 20 క్వశ్చన్స్ వస్తున్నాయి, అలానే రీజనింగ్లో వచ్చేసరికి 20 క్వశ్చన్స్, అంటే టోటల్గా మనకి ఇక్కడ 60 + 60 120 అండి. మరి ఇక్కడ నెంబర్ ఆఫ్ మినిట్స్ వచ్చేసరికి 45 అన్నాడు. అలానే next general awareness, general English అనేవి గమనిస్తే ఇందులో కూడా చూడండి 25 క్వశ్చన్స్ 25 క్వశ్చన్స్. మరి మార్క్స్ పరంగా తీసుకుంటే 75 అండ్ 75. మరి ఇక్కడ మనకి నెంబర్ ఆఫ్ మినిట్స్ వచ్చేసరికి 45 మినిట్స్ అని చెప్పేసి అన్నాడు. కాబట్టి నెక్స్ట్ వన్ అబ్జర్వ్ చేయండి. ఒక్కసారి మనం సిలబస్ కూడా గమనించాలండి. మరి ఇక్కడ సిలబస్ని కానీ అబ్జర్వ్ చేసినట్లయితే numerical ability, numerical and mental ఎబిలిటీకి సంబంధించి మనకి ఇక్కడ సిలబస్ అనేది ఇవ్వడం జరిగింది. ఇందులో నుండి problem related integers and whole numbers, LCM, HCF, decimals, fractions, BODMAS rule, ratio proportions, time and work, time and distance, areas, discount. అంటే టోటల్గా ప్యూర్ మ్యాథ్స్ అండ్ అర్థమెటిక్ అనేది మొత్తం కూడా ఇవ్వడం జరిగింది. అలానే రీజనింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే సో మనకి మొత్తం టోటల్గా ఇక్కడ రీజనింగ్లో ఉన్నటువంటి సిలబస్ ఏదైతే ఉందో వెర్బల్ రీజనింగ్ కానీ, నాన్ వెర్బల్ కానీ, లాజికల్ కానీ, సో ఇవన్నీ కూడా మనకి ఇక్కడ చాప్టర్స్ ఇవ్వడం జరిగింది. అలానే జనరల్ అవేర్నెస్లో కూడా గమనించాలి, హిస్టరీ, జాగ్రఫీ, ఎకానమీ, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి cultures, arts and culture, so అలానే ఎన్విరాన్మెంటల్ స్టడీస్, ఇవన్నీ 10th standard లోపు మనకి వస్తాయని చెప్పేసి అన్నాడు.
మరి next English and general English and comprehension passages వచ్చేసరికి సో ఇవి కూడా ఏమవుతున్నాయంటే మనకి ఇక్కడ వచ్చేసరికి so candidate understanding of the basic English language అన్నాడు. అంటే వొకాబులరీ కానీ గ్రామర్ కానీ సో ఇవన్నీ కూడా ఇస్తారని చెప్పేసి అని అన్నాడండి. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి అంటే మనకి టోటల్గా సో ఇక్కడ వచ్చేసరికి సిబిఈ ఎగ్జామ్ అనేటువంటిది కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అనేటువంటిది ఇలా ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. అలానే మనకి హౌలదారికి సంబంధించినటువంటి సో ఏదైతే ఉందో పీఈటీ అండ్ పిఎస్టీ అనేటువంటిది దాని గురించి కూడా డీటెయిల్గా ఇచ్చారండి. మరి ఇక్కడ ఉండి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది వాకింగ్ వచ్చేసరికి 1600 మీటర్స్ అనేది 15 మినిట్స్లో కంప్లీట్ చేయాలి మేల్ క్యాండిడేట్. అదే ఫిమేల్ అనుకోండి 1 కిలోమీటర్ని 20 మినిట్స్లో కంప్లీట్ చేయాలి అని చెప్పేసి అన్నాడు. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఒక్కసారి ఫిజికల్లీ స్టాండర్డ్ టెస్ట్ కూడా చూడండి. సో ఇందులో మేల్ కేటగిరీ హైట్ 157.5 సెంటీమీటర్స్ ఉండాలి అన్నాడు. చెస్ట్ వచ్చేసరికి 81 సెంటీమీటర్స్ ఉండాలి అని చెప్పేసి అన్నాడు. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఫిమేల్ క్యాండిడేట్స్ని కానీ అబ్జర్వ్ చేసినట్లయితే 152 సెంటీమీటర్స్ హైట్ ఉండాలండి, వెయిట్ ఏమో 48 kgs ఉండాలి అని చెప్పేసి అన్నాడు. సో ఇదండి మనకి ఇన్ఫర్మేషన్ వచ్చేసరికి మనకి ఇక్కడ ఎంటీఎస్ అండ్ హవల్దార్కి సంబంధించినటువంటిది. సో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి అంటే మరి ఇక్కడ ఈ ఎంటీఎస్ ఎగ్జామ్ అనేటువంటిది కూడా ఎవరైతే మీరు ఎలిజిబిలిటీ ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయండి. అలానే ఈ ఎంటీఎస్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ని కూడా మనము మండే నుంచి స్టార్ట్ చేస్తున్నాం. అంటే 30వ తారీఖు నుంచి మనకి టెస్ట్ సిరీస్ స్టార్ట్ అవుతుంది. ఈ టెస్ట్ సిరీస్లో మొత్తం మనకి ఇక్కడ 50 టెస్టులు ఉంటాయి. ప్రతి టెస్టుకు కూడా మనకి వీడియో ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. మరి ఈ టెస్టుల యొక్క కాస్ట్ వచ్చేసరికి 299 రూపాయలు మాత్రమే. సో గుర్తుపెట్టుకోండి, గ్యారంటీగా ఇది మొత్తం కూడా online మోడ్లోనే ఉంటుంది. మీరు online లో ప్రతి ఒక్కరూ కూడా ఈ ఎగ్జామ్ను ఉపయోగించుకోవచ్చు. కాబట్టి ఈ ఎగ్జామ్ను ఉపయోగించుకొని ప్రతి ఒక్కరూ గ్రాండ్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ మీ అందరికీ మన shyam institute తరపు నుంచి ఆల్ the best.